ప్రభుబల్లలో పాలు పొందడము అనేది అన్యులు కూడా చేయొచ్చా అంటే, కొంతమంది క్రొత్తగా చర్చికి వస్తారు కదా, వేరే వేరే గుళ్ళకు వెళ్ళినప్పుడు అక్కడ అందరికీ కూడా వారు ప్రసాదాలు పంచిపెడతారు. అదేవిధంగా కొంతమంది, చాలా తక్కువ మంది, మరి వారి చర్చెస్లో ఎంతమంది చర్చికి వస్తే అంతమందికి కూడా మరి కేకును పంచినట్టుగా ప్రభు బల్లను పంచుతున్నారు అనే సంగతి తెలిసింది. అయితే ఎవరు పడితే వారు ఈ యొక్క రొట్టె విరిచిన కార్యక్రమంలో పాలు పొందవచ్చా, లేదా ప్రభు బల్లలో అందరూ పాలు పొందవచ్చా అంటే కానే కాదు, ససేమిరా కాదు. ఇది ఎవరైతే నమ్మి బాప్తిసం పొందుతారో, బాప్తిసం పొందినటువంటి వారు ఎవరైతే యోగ్యులుగా తీర్చబడతారో, ఎవరైతే వారి మనస్సాక్షి చేత దేవునితో నేను సమాధాన పడ్డాను, నన్ను నేను పరీక్షించుకున్నాను అని ఎవరైతే సరిచేసుకుని యోగ్యమైన మనస్సుతో ఉంటారో వారు మాత్రమే తీసుకోవాలి తప్ప ఎవరు పడితే వారు తీసుకోవడానికి వీలు లేదు. తీసుకోకుండా ఉండొద్దు, అలాగని ఎవరు పడితే వారు తీసుకోకూడదు. తీసుకునేటువంటి వారికి ఉండాల్సిన అర్హత ముందు తమను తాము పరీక్షించుకొని యోగ్యులుగా ఉండాలి. అంతకుముందు వారు బాప్తిసం పొంది ఉండాలి. బాప్తిసం పొందకుండా ఎవరు కూడా ప్రభు బలలో పాలు పొందడానికి వీల్లేదు. వాళ్ళు ఎంత సీనియర్స్ అయినా, ఎన్ని రోజులుగా చర్చికి వస్తున్నా సరే. కొంతమంది అయితే ఆ రోజే చర్చికి వచ్చినటువంటి వారికి కూడా ప్రభు బల్ల ఇస్తున్నారు. ఇది చాలా ఘోరమైనటువంటి విషయం. ఇది సరైనటువంటి పద్ధతి కానే కాదు. ఇది అపోస్తలులకు తన శిష్యులకు యేసుక్రీస్తు ప్రభుల వారు ఇచ్చారు. మేడగదిలో పన్నెండు మంది శిష్యులు ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఇచ్చినటువంటి సంస్కారం ఇది, ఇచ్చినటువంటి కార్యక్రమం ఇది. అంతే తప్ప ఎవరు పడితే వారు దీనిని తీసుకొని భుజించడానికి వీలు లేదు. నేను కొన్ని వచనాలు మీకు చదివి వినిపిస్తా. మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయము ఇరవై మూడు నుంచి, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపని రాత్రి ఒక రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీన్ని చేయుడని చెప్పాను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రనెత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన కొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీన్ని చేయుడని చెప్పాను. అంతే తప్ప ఎవరు పడితే వారు కాదు. తర్వాత మరణాన్ని ప్రచురించడానికి చేస్తారు. ఇరవై ఆరులో మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. మరణాన్ని ప్రచురించేదెవరు? శిష్యులు, క్రైస్తవులు కనుక అన్యులు కాదు. కాబట్టి వారు తినడానికి వీలు లేదు. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఆరులో మనము చూస్తున్నట్లయితే ఇక్కడ మరి మార్కు సువార్త పద్నాలుగు ఇరవై రెండు, లూకా సువార్త ఇరవై రెండు పంతొమ్మిది, జాన్ యోహాను సువార్త ఆరు యాభై మూడు నుంచి మనం చూస్తే ఈ విషయాల్ని మనము గమనించవచ్చు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువుల వారు ఇచ్చిన సందర్భాన్ని మనం చూస్తాము. ఇక్కడ మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఆరు, వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకి ఇచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చి, దీనిలోనిది మీరు అందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము అని ఇక్కడ ప్రభుల వారు చెప్పారు. నా తండ్రి రాజ్యంలో మీతో కూడా నేను ఈ ద్రాక్షరసం క్రొత్తదిగా త్రాగు దినం వరకు ఇకను దాన్ని త్రాగనని మీతో చెప్పుచున్నాను అనెను. ఇది విషయము. కాబట్టి తన శిష్యులకు ఇచ్చాడు, అన్యులకు కాదు. కాబట్టి నమ్మి బాప్తిసం పొందని వారు ఎవరు కూడా ప్రభుబల్లలో పాలు పొందకూడదు. అలా ప్రభుబల్లలో పాలు పొందడం వల్ల వాళ్ళకి ఎలాంటి ప్రయోజనం లేదు. పైగా దానిని అవమానించడమే అవుతుంది. తెలియకుండా ఎవరైనా తీసుకొని ఉంటే వారి ఇక మీదట మీరు తీసుకోకండి. ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే కనుక ముందు మీరు యోగ్యులో కాదో సరిచూసుకోవాలి, పరీక్షించుకోవాలి. అంతకుముందు మీరు బాప్తిసం పొంది ఉండాలి. బాప్తిసం పొందిన వారు ఎవరు కూడా దీన్ని తీసుకోవడానికి వీలు లేదు. కనుక ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.